ఒక గ్రామంలో సుధీర్ అనే యువకుడు ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు మరియు ఏదో ఒక కొత్త విషయం నేర్చుకోవాలి అని అనుకునేవాడు ఎప్పుడు. తనకు వంటలు చేయడం అంటే చాలా ఇష్టం. కానీ వంటకాల్లో ఉల్లిపాయ కోయాలి అంటేనే తనకు కళ్ళ నుంచి నీళ్లు వచ్చి సరిగ్గా కోసేవాడు కాదు. దానితో సుధీర్ అనుకున్నాడు, అసలు ఉల్లిపాయ కోస్తే ఎందుకు కన్నీళ్ళు వస్తున్నాయో తెలుసుకోవాలని అనుకున్నాడు. దానికోసం ఒక అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి అడిగాడు. అప్పుడు ఆ అమ్మమ్మ చెప్పింది, ఒక కథ వినిపించింది. కానీ సుధీర్కి అసలు దీనికి కారణం ఏంటి అనేది తెలుసుకోవాలని అనుకున్నాడు. అందుకోసం ఎన్నో పుస్తకాలను చదివాడు. అప్పుడు సుధీర్కి తెలిసిన విషయం ఏమిటంటే, శాస్త్రజ్ఞులు అనేక ప్రయోగాలు చేసి ఉల్లిపాయల యొక్క ప్రత్యేక గుణాలను కనిపెట్టారు. ఉల్లిపాయలను కోస్తున్నప్పుడు సల్ఫర్ పదార్థాలు బయటికి వస్తాయి. ఇవి గ్యాస్ రూపంలో మన కళ్ళకు చేరుకుంటాయి. తద్వారా మన కళ్ళు రక్షణ చర్యను, కన్నీళ్లను ఉత్పత్తి చేస్తాయి. ఇలా సుధీర్ అనేక పుస్తకాలను చదివి ఉల్లిపాయ కోస్తే కన్నీళ్ళు ఎందుకు వస్తాయి అనేది సైన్స్ ద్వారా తెలుసుకున్నాడు. కానీ సుధీర్ అనుకున్నది ఏమిటంటే, ఉల్లిపాయలను కోసేటప్పుడు కన్నీళ్లు రాకుండా ఉండడానికి ఏదో ఒకటి పరిష్కారాన్ని కనుగొనాలి అని అనుకున్నాడు. అందుకోసం వంటగదిలోకి వెళ్ళి అనేక ప్రయోగాలను చేశాడు. ముందుగా సుధీర్ ఆ ఉల్లిపాయను ఫ్రిడ్జ్లో పెట్టాడు. కొంతసేపు అయిన తర్వాత తీసి కోశాడు. సుధీర్కి అంతగా కన్నీళ్ళు రాలేదు. చాలా సంతోషపడ్డాడు. ఇంకా ప్రయోగాలు చేయాలి అని వేరే ఉల్లిపాయని తీసుకొని నీళ్ళల్లో పెట్టి కోశాడు. సుధీర్కి కన్నీళ్ళే రాలేదు. సుధీర్ చాలా సంతోషపడ్డాడు. తరువాత ఒక తేమతో ఉన్న బ్లేడ్తో ఉల్లిపాయను కోశాడు. అసలు కన్నీళ్ళే రాలేదు. ఇలా కొన్ని ప్రయోగాలు చేసి పరిష్కారం ఏంటి అనేది కనుగొన్నాడు. అప్పటి నుంచి సుధీర్ కన్నీళ్లతో కాకుండా సంతోషంతో ఉల్లిపాయలను కోశాడు. కేవలం తానే తెలుసుకోకుండా ప్రతి ఒక్కరికి, వారి గ్రామంలోని వారందరికీ ఈ చిట్కాలను తెలియజేశాడు. అప్పటి నుంచి వారి గ్రామ ప్రజలు కూడా ఎంతో సంతోషంతో ఉల్లిపాయలను కోస్తున్నారు. ఆ గ్రామ ప్రజలందరూ సుధీర్ని ఉల్లిపాయ సైన్స్ మాస్టర్ అని పిలిచేవారు. ఈ విధంగా సుధీర్ తన జ్ఞానం మరియు తన ప్రయత్నంతో ఒక చిన్న సమస్యను పెద్ద సంతోషంగా మార్చి ప్రజలందరికీ తెలియజేశాడు.
సుధీర్ ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, అసలు సమస్య ఎందుకు వచ్చింది అనేది తెలుసుకొని దాన్ని ఎలా పరిష్కరించాలి అనే దానిపైన ప్రయత్నం చేస్తే ఎటువంటి సమస్యనైనా పరిష్కరించవచ్చు అనేది మనం సుధీర్ ద్వారా తెలుసుకోవచ్చు. మీరు కూడా ఉల్లిపాయలను కోసేటప్పుడు కన్నీళ్ళు వచ్చి కోయలేకపోతున్నారా? అయితే ఈ వీడియోలో చూసిన కొన్ని ట్రిక్స్ని చూద్దాం. మొదటిది, ముందుగా ఉల్లిపాయను కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టండి. ఆ తర్వాత ఉల్లిపాయను కోయండి. రెండవది, ఉల్లిపాయల్ని నీళ్ళల్లో పెట్టి కోయండి. మూడవది, తేమగా ఉన్న బ్లేడ్ తోటి ఉల్లిపాయల్ని కోయండి. అప్పుడు కన్నీళ్ళు రావు. మీరు ఉల్లిపాయల్ని కోసేటప్పుడు ఈ మూడిట్లో ఏదో ఒకటి ప్రయత్నించండి. మీకు కన్నీళ్ళు వచ్చాయా రాలేదా అనేది నాకు కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.